Praise the లార్డ్ అమ్మా.
Praise the lord. ఎలా ఉన్నావమ్మా?
బానే ఉన్నానమ్మా. కానీ ఇంకా లైఫ్ అంటే ఇంకా కామనే కదమ్మా. ఇరుకులు, ఇబ్బందులు ఇవన్నీ రొటీనే కదా. అసలు విసుగు పుడుతుంది ఇవన్నీ ఎదుర్కోవాలంటే.
<laughs> విసుగు పుడుతుందా?
అవును.
ఆహా! యాక్చువల్లీ ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలుంటాయి. విసుగుదల అనేది ఎప్పుడో ఒకసారి వస్తుందని నేను అనుకుంటాను. ఎందుకంటే మానవ జీవితం ఆహ్, సాఫీగా అంటే ఏ శ్రమలు లేకుండా, సమస్యలు లేకుండా జరిగిపోయే జీవితం కాదండి. ఎప్పుడో ఒకసారి వస్తుందమ్మా. సమస్య వచ్చినప్పుడు, శ్రమొచ్చినప్పుడు మనం మన లైఫ్‌లో మనకి విసుగుదల అనేది వస్తుంది. కానీ గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం కాబట్టి విసుగు చెందనక్కర్లేదు.
అవునమ్మా.
యోబు భక్తుని జీవితం గురించి విన్నావా ఎప్పుడైనా?
ఆ! విన్నానమ్మా.
ఆ! యోబుకి ఎన్ని శ్రమలొచ్చినాయి?
అవును. చాలా.
ఎంత ఆయన ఎంతో నీతిమంతుడు, చెడుతనాన్ని విసర్జించినవాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన విశ్వాసి. కానీ అతని విశ్వాసానికి ఒక పరీక్ష కలిగినప్పుడు ఎన్నో శ్రమలొచ్చినాయి. అన్ని ప్రక్కల నుండి కూడా సమస్యలు, శోధనలు చుట్టుముట్టాయి.
అవును.
అలాంటప్పుడు యోబు, యోబు కూడా మానవుడే కదా! ఒక విసుగుదల అనేది వచ్చి అంటున్నాడు, నేను ఆహ్, నేను విసుగు చెందాను నా జీవితంలో, విరక్తి చెందాను, అడ్డు లేకుండా నేను అంగలారుస్తాను అని అతనికున్న భయంకరమైన శ్రమల్లో ఆ వేదనతో వచ్చిన మాటలవి.
అవును.
కానీ యోబు దేవుని యందు భయభక్తులుంచాడు, నిరీక్షణుంచాడు. అతని యందు ఏ చెడుతనము లేదు. దేవుని మీద భారం పెట్టాడు, దేవునికి విన్నవించుకున్నాడు. సో అతను శోధించబడిన మీదట శుద్ధ సువర్ణమై అతను ఎంతో ఆశీర్వదించబడ్డాడు.
అవునమ్మా. అవును.
అతను పొందిన వాటన్నిటి ఫస్ట్ పొందినవన్నీ పోగొట్టుకున్నాడు. అయితే ఆ పోగొట్టుకున్న వాటికంటే రెట్టింపు ఆశీర్వాదం అతను దేవుని బట్టి పొందుకోగలిగాడు.
అవునమ్మా.
ఈ విసుగుదల అనేది మనకు వచ్చినప్పుడు మనం మన చింత యావత్తు దేవుని మీద వేసినప్పుడు తప్పకుండా మన పరిస్థితులన్నిటి నుంచి దేవుడు విడిపిస్తాడు. మన దుఃఖానికి ప్రతిగా సంతోషం ఇస్తాడు, మనకు ఆనందం ఇస్తాడు.
అవునమ్మా.
దిగులు చింత అంత కొట్టివేస్తాడు. నిందకు ప్రతిగా సంతోషాన్ని ఇస్తాడు.
అవునమ్మా.
శ్రమల నుంచి విడిపిస్తాడు, శోధనల నుంచి విడిపిస్తాడు, అవమానాల నుంచి విడిపిస్తాడు. గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. వ్యాధుల నుంచి విడిపిస్తాడు మన దేవుడు.
అవునమ్మా.
సో యోబు ఎంతగానో బాధపడ్డాడు. కష్టాలు కలకాలం ఉండవు కదా, ఎవరి జీవితంలో అయినా కలకాలం ఉండవు.
అవును.
ఇప్పుడున్న పరిస్థితి రేపు ఉంటుందని లేదు. పరిస్థితులు తప్పకుండా మార్చే దేవుని మనం కలిగి ఉన్నాం కాబట్టి బాధల్లో నువ్వు విసుగు చెందనక్కర్లేదమ్మా.
అవును. అవునమ్మా.
ఆ! యోబుకి ఏ పాపం చేయకుండానే నీతిమంతునిగా దేవుని దృష్టికి కనిపించినప్పుడే అతని విశ్వాసానికి కలుగు పరీక్షను బట్టి శ్రమలు సంభవించినాయి. మన అవిధేయతలను బట్టి శ్రమలు రావచ్చు, లేకపోతే శోధన విశ్వాసానికి కలుగు పరీక్ష కావచ్చు, దుష్టుడు కలగచేసే శోధన కావచ్చు. ఏదైనా జీవితంలో శ్రమలు అనేవి సహజంగా సంభవిస్తూ ఉంటాయి మనుషులకి. అయితే అలాంటప్పుడు మనం కేవలం దేవుని సన్నిధిలో విన్నవించుకుని మన చింతంతా కూడా, మన హృదయాన్నంతా కూడా దేవుని సన్నిధిలో కుమ్మరించాలి.
అవును. అవును.
ప్రభువా, నా పరిస్థితి ఈ రీతిగా ఉంది, ఈ రీతిగా ఉంది, నువ్వే నన్ను విడిపించు అని దేవుని సన్నిధిలో మనం పశ్చాత్తాపులమై పశ్చాత్తప్తులమై మనం దేవుని సన్నిధిలో మన హృదయ స్థితిని మార్చుకుంటా, దేవుని ఎదుట మన హృదయాన్ని సరిచేసుకుంటా, దేవునికి ఇష్టమైన రీతిలో మనం జీవించినప్పుడు తప్పకుండా మనకున్న సమస్యలన్నీ దేవుడు తీర్చి శ్రమల నుండి విడిపించి మన దుఃఖానికి ప్రతిగా సంతోషం ఇస్తాడు.
అవును. అవును.
రెట్టింపు ఆనందం ఇస్తాడు, రెట్టింపు సంతోషం ఇస్తాడు, రెట్టింపు ఆశీర్వాదం ఇస్తాడు.
అవును.
సో విసుగు అనేది చెంద వద్దు. విసుగుదల జీవితంలో రానివ్వద్దు. విసుగుదల వస్తుంది. వచ్చినప్పుడు ప్రభువా, నేను నా పరిస్థితిని బట్టి నేను విసుగు చెందాను, నన్ను క్షమించు, నాకు నేను విసిగిపోకుండా కేవలం నా చింతంతా నీ మీద వేసేటట్లుగా నాకు కృప చూపించు అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకో. దేవుడు తప్పకుండా నీ విసుగుదల అంతా దేవుడు తీసివేసి, నీ హృదయ భారాన్ని అంతా తీసివేసి దేవుడు నీ హృదయాన్ని తేలిగ్గా మార్చివేస్తాడు.
అలాగేనమ్మా.
ఎన్ని శ్రమల్లోనైనా సంతోషించే కృపను దేవుడిస్తాడు. Okay, God bless you.
సరేనమ్మా. Thanks అమ్మా.